PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao Amar high, Amar high.
PV Narasimha Rao
కొనసాగిద్దాం PV Narasimha Rao ఆశయాలను, కొనసాగిద్దాం PV Narasimha Rao ఆశయాలను, PV Narasimha Rao, PV Narasimha Rao.
ఈరోజు పివి నరసింహారావు గారి 103వ జయంతి సందర్భంగా పీవీఆర్ భవన్లో ఆయనకు ఘన నివాళులర్పించి వాళ్ళ స్మృతులను గుర్తు చేసుకోవడం జరిగింది. ఒక సాధారణ కుటుంబంలో జన్మించి ఒక చిన్న గ్రామంలో నుంచి దేశ ప్రధాని వరకు అంచెలంచెలుగా ఎదిగి విప్లవాత్మక సంస్కరణలతోని దేశము చాలా ఆర్థిక క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో సాహసోపేత నిర్ణయాలతోని ఆర్థిక సంస్కరణలను చేసి దేశాన్ని బలోపేతం చేసిండు. ఆర్థికంగా అభివృద్ధి చెందేలా చేసినటువంటి ప్రధానమంత్రిగా చరిత్రలోకెక్కిన మన తెలుగు తేజం పివి నరసింహారావు గారు. ఆయనను కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. ఆయన లేని లోటు పార్టీకి తీరని నష్టంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆయన ఆశయాలను కొనసాగిస్తూ పార్టీ బలోపేతానికి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పివి నరసింహారావు గారు ఒక అగ్రవర్ణ కుటుంబంలో జన్మించినా కానీ మరి ఆయన యొక్క ఆశయాలు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల కోసమే ఆయన ఎంతో తాపత్రయపడ్డ విషయాలు మనం కొన్ని గుర్తు చేసుకుందాం. ఎందుకంటే ఆయన గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు, అప్పుడు ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పుడు దళితులకు, బీసీలకు భూములుంటేనే వారు అభివృద్ధి చెందుతారు, భూములుంటేనే వాళ్ళు ముందుకెళ్తుంది వాళ్ళ మనుగడ అని చెప్పేసి ఆలోచించి మరి ఆ రోజు సీలింగ్ యాక్ట్ను తీసుకొచ్చి దేశ చరిత్రలో ఒక మహోన్నతుడిగా అటువంటి కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి పివి నరసింహారావు గారు. అంతేకాకుండా భారతదేశం పాకిస్తాన్ యుద్ధం లోపల ఆయనకున్నటువంటి తెలివి తేజస్సును ఉపయోగించి మరి భారతదేశ పక్షాన మరి ప్రపంచంలో ఉన్నటువంటి అనుసంధానం చేస్తూ ప్రపంచ దేశ నాయకులను ఏకీకృతం చేస్తూ మరి దేశాన్ని ముందుకు నడిపిన వ్యక్తి పివి నరసింహారావు గారు. విదేశాంగ విధానంలో కావచ్చు, మరి దేశ ప్రధాని అయినాక కూడా ఈ దేశంలో క్లిష్ట పరిస్థితులు ఉన్నటువంటి ఆర్థిక మందస్థాన్ని మరి ఎంతో చాకచక్యంగా ముందుకు తీసుకెళ్ళి దేశ ప్రతిష్టను ఎంతో ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారు. కాబట్టి మరి తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి పివి నరసింహారావు గారికి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేమంతా ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.